Hello, welcome to one more vlog. ఇది వచ్చేసి షిరిడీలో సెకండ్ డే అనమాట. ఇంకా సెకండ్ డే వచ్చేసి మేము శనిశంగాపూర్ అయితే బయలుదేరాము అందరం. అందరం కాదు, అత్తయ్య వాళ్ళందరూ మేము రాములే చాలాసార్లు చూసాం కదా అని వాళ్ళైతే రాలేదు. అన్నయ్య వాళ్ళని ఫస్ట్ టైం అయితే వచ్చారనమాట మాతో. వాళ్ళకి చూపిద్దాంలే అని చెప్పేసి శనిశంగాపూర్ ఇంకా కొన్ని ప్లేసెస్కి అయితే వెళ్తున్నాము. ఇంకా ఉదయాన్నే బయలుదేరాల్సింది, బట్ నిన్న నైటు కొంచెం వర్షం బాగా పడింది. ఇంకా డౌట్ డౌట్గా ఉన్నాము, నెక్స్ట్ డే వెళ్ళాలా లేదా అని. వర్షం పడితే మళ్ళీ ఇబ్బందిగా ఉంటుంది కదా జర్నీ అని చెప్పేసి ఇంక ఇక్కడైతే లేట్ చేసేసాము మేమే. ఇంకా 8కి అయితే అందరం లేట్గా లేచి 8కి అందరు రెడీ అయ్యేటప్పటికి 8 o'clock అయింది. బ్రేక్ఫాస్ట్ అవన్నీ చేసి ఇంక 8కి అయితే కరెక్ట్గా కార్ అయితే మాట్లాడేసుకొని అక్కడ స్టే చేసే రూమ్స్ దగ్గర ఒక వెహికల్ అయితే మాట్లాడేసుకున్నాము, తుఫాన్ లాంటిది. ఇంకా మాట్లాడేసుకొని మొత్తం ఒక 11 మెంబర్స్ అయితే అందరం అయితే ఇంకా స్టార్ట్ అయితే అయిపోయాము. ఇంకా శనిశంగాపూర్ ఫస్ట్ అయితే చూసుకుందాంలే అని చెప్పి 8కి స్టార్ట్ అయిపోయి అక్కడ 11 అలా అయిపోయినట్టుంది వెళ్ళేటప్పటికి. ఇంక ఇక్కడ మధ్యలో ఆగేసి అక్కడ చెరుకు రసం అవి ఉంటుంది కదా, స్టాల్ పెడతారు కదా అక్కడ, ఎద్దులతో చేపిస్తూ ఉంటారు. అవి గానుగలాగా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. అలా అక్కడైతే ఆగాము కొద్దిసేపు. పిల్లలు మేము అక్కడ టైర్లతో భలే ఉయ్యాలలాగా బాగా వేసి ఉంటుంది. అక్కడైతే కొద్దిసేపు అలాగైతే స్పెండ్ చేసేసాము. ఇంకా చెరుకు రసం అవన్నీ తాగేసి మళ్ళీ అయితే ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాము. చాలా మారిపోయింది ఇయర్ ఇయర్కి, చాలా మంచిగా కూడా మంచిగా చేశారు. లాస్ట్ టైం అయితే అంతా మట్టి మట్టిగా కొంచెం అలా ఉంటుంది టెంపుల్. కొంచెం వే కూడా మార్చేశారనమాట, దారి కూడా. ఇక్కడైతే ఇంకా నుంచొని ఇంకా లేడీస్ని అయితే అక్కడ అంతకు ముందులో అలో చేయరని మేమైతే పక్కకు వచ్చేస్తాం. బట్ లేడీస్ కూడా అయితే ఆయిల్ కూడా పోసేస్తూ ఉన్నారు. ఇంకా అన్నయ్య వాళ్ళైతే పోయడానికి అయితే వెళ్ళారనమాట. పిల్లలు వాళ్ళు అందరూ అటు వెళ్ళిపోయారు. మేమైతే ఇక్కడికి వచ్చేసి నేనైతే కొంచెం చిన్న వీడియో అయితే షూట్ చేస్తూ ఉన్నాను. బాగా రష్గా ఉందన్నమాట. ఎందుకంటే ఆ రోజు వచ్చేసి సోమవారం అనమాట, మాస శివరాత్రి ప్లస్ ఆ రోజు శనీశ్వరుడు పుట్టినరోజు అంట. అందుకని చాలా బాగా రష్గా ఉంది. మాకు తెలీదు, ఇక్కడికి వచ్చాకే తెలిసింది ఎందుకు ఇంత రష్గా ఉందంటే, ఈరోజు మంచి రోజమ్మ, శనీశ్వరుడు పుట్టినరోజు అని చెప్పారు. ఇంకా అక్కడికి వచ్చినాక అలా మంచిగా అయితే దర్శనం అయితే చేసుకొని కంప్లీట్ అయిపోయింది. ఇంకా అక్కడ నుండి బయలుదేరిపోయి ఇంకా మధ్యలోనే లంచ్ అయితే చేసేసామన్నమాట. On the way to Nashik అయితే వెళ్తున్నాము. nashik దారిలోనే అయితే తినేసాము. ఇంకా పంచవటికి అయితే వచ్చేసామన్నమాట. వెహికల్ కిందే వదిలేశారనమాట. వదిలేస్తే పైకి అయితే ఆటోస్లో ఇలా వచ్చేసాము. అక్కడైతే చెట్టు చూపించా కదా, పంచవటి 5 చెట్లు కలిసిన ప్లేస్ అంట. Sitaguha, అక్కడ సీతమ్మ వారు యుద్ధానికి వెళ్ళేటప్పుడు అక్కడ దాగి ఉన్న ప్లేస్ అంట. అది మొత్తం అయితే చూసేసుకున్నాము. అక్కడ రాముల వారి టెంపుల్ అవన్నీ ఉన్నాయన్నమాట. పేర్లు కూడా నాకు అంత ఐడియా లేదనమాట.
అక్కడ ఉన్న టెంపుల్స్ అన్నీ చూసుకొని ఇక్కడ గోదావరి పుట్టిన ప్లేస్ అంటే ఈ వాటర్ అక్కడికి వచ్చేసి చూసేసుకొని కాళ్ళు అయితే కడిగేసుకున్నాం అనమాట. బట్టలు అవేం తెచ్చుకోలేదు కదా, మునిగితే మళ్ళీ త్రయంబకేశ్వరం వెళ్ళాలి అని చెప్పేసి. ఇంకా ఫాస్ట్గా అప్పటికి టైం అయితే అక్కడ అన్నీ చూసుకొని వచ్చేటప్పటికి 5 అయిపోయింది. పంచవటిలో అవన్నీ టెంపుల్స్ అవన్నీ చూసుకొని అవన్నీ వచ్చేటప్పటికి ఇంకా తర్వాత ఇంకా త్రయంబకేశ్వరం అయితే బయలుదేరామన్నమాట. అటు నుండి అలా 3 ప్లేసెస్ అయితే విజిట్ చేసాము ఆ రోజైతే మేము. ఇంకా ఆ రోజు 6:30కి క్యూ లైన్లోకి అయితే వెళ్ళాము. త్రయంబకేశ్వరం శివుడు అనమాట, అది జ్యోతిర్లింగం అనమాట అది కూడా. ఇంకా అక్కడికి వెళ్ళి క్యూ లైన్లోకి 6:30కి వెళ్ళిపోతే ఆ రోజు మాస శివరాత్రి ప్లస్ సోమవారం కదా, చాలా రష్గా ఉంది. చాలా కంపార్ట్మెంట్స్, ఒక 6-7 కంపార్ట్మెంట్స్ ఉన్నాయి. అలాగే నుంచొని ఉండాం, లైన్స్ ఏమో కదలవు. వెళ్ళిపోదామా అంటే అయ్యో మంచి రోజు కదా ఎలా అని చెప్పేసి అలాగే ఉండిపోయి దర్శనం చేసుకుందాంలే రాక రాక వచ్చే ఫస్ట్ టైం అనమాట మేము కూడా nashik. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా బాగా వర్షం మధ్యలోనే చూడండి, వర్షం అయితే ఫుల్గా వర్షం అయితే పడుతూ ఉంది. టెంపుల్ లోపలైతే క్లిప్పింగ్స్ తీయకూడదు కదా, నేను కొంచెం భయం వేసి అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే షూట్ చేశాను అనమాట. ఎందుకులే కెమెరాస్ ఉంటాయి కదా అని చెప్పేసి ఫోన్ అయితే అలో ఉంది, బట్ ఇంకా బయట లైవ్ పెడతారు కదా అలా అయితే చిన్న చిన్న వీడియోస్ అయితే తీసేసాను. ఇంకా నెక్స్ట్ డే అనమాట. ఇంకా ఆ రోజు మేము 11:30కి దర్శనం అవి కంప్లీట్ చేసుకొని వచ్చేసేటప్పటికి 3 o'clock అయింది. ఇంక ఇది నెక్స్ట్ డే అనమాట, థర్డ్ డే. ఇంక నిద్ర లెగవాలన్నా మేమైతే లెగవలేకపోయాము. ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మళ్ళీ మార్నింగే మంగళవారం మార్నింగ్ వాళ్ళైతే అత్తయ్య వాళ్ళందరూ మళ్ళీ దర్శనం అయితే చేసుకుని వచ్చారు. మేమైతే ఇంకా 10 కల్లా రెడీ అయిపోయి మళ్ళీ మేమైతే దర్శనానికి అయితే వెళ్ళాము. బాబా అని ఒకసారి దర్శనం చేసుకొని పక్కన ద్వారకామాయి అవన్నీ చూసుకొని ఏమన్నా కావాల్సినవి కొనుక్కోవాల్సినవి ఉంటాయి కదా, ఎప్పుడు వెళ్తూనే ఉంటాము. నేనైతే ఏమి షాపింగ్ ఏం చేయలేదు, ఓన్లీ ప్రసాదాలే తీసుకొచ్చాను అనమాట. ఇంకా అన్నయ్య వాళ్ళు కూడా ఫస్ట్ టైం వచ్చారు కదా, వాళ్ళైతే బాబా చిన్న ఎడోల్స్ ఉంటాయి కదా అవన్నీ కొనుక్కుంటామంటే చెప్తే మేమైతే ఇంకా చిన్న చిన్న షాపింగ్స్ అవన్నీ చేసుకొని ఆ రూమ్కి అయితే 3కి అలా అయితే వచ్చేసామన్నమాట. ఇంకా దర్శనం అవన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా వెకేట్ చేయడం అనమాట ఆ డే. ఇంకా 5కి అయితే మాకు ట్రైన్ 4:30కి అనుకుంటాను, ట్రైన్ 4:30 are 5కి అయితే ట్రైన్ అయితే ఉందన్నమాట. ఇంకా మేము 3:30కి అలా అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా రూమ్ దగ్గర నుంచి ఒక 10 to 15 minutes అనమాట. ఇంకా ఆటో అయితే మాట్లాడేసుకొని ఇంకా లగేజ్లు అవన్నీ ముందే అయితే ప్యాక్ చేసుకొని దర్శనానికి వెళ్ళిపోయాము అందరము. వచ్చేటప్పటికి మళ్ళీ లేట్ అయినా ఇబ్బంది ఉండదు కదా అని చెప్పేసి ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసాము ఎర్లీగానే. ఇంకా అక్కడే ట్రైన్ మాత్రం అక్కడే స్టార్ట్ అవుతుంది కాబట్టి సాయినగర్లో, అంటే షిరిడీలోనే. ఇంకైతే ఎక్కేసి మంచిగా లగేజ్లు అయితే సర్దేసుకున్నాము. పిల్లలైతే you know cards అవన్నీ కొన్నారనమాట. ఇంకా కూర్చొని అన్నయ్య వాళ్ళ బాబు పిల్లలు అందరూ ఆడుకుంటా ఉన్నారు. ఇంక ఇక్కడైతే చాలా డిలే అయిపోయినాయి వర్షాల వల్ల, క్రాసింగ్స్ ఎక్కువ అనమాట ఈ ట్రైన్కి. ఆ రోజు 4:30కి అలా ట్రైన్ ఎక్కితే నెక్స్ట్ డే 5:30కి అలా అయితే ట్రైన్ అయితే దిగామన్నమాట. ఒక డే మొత్తం అనమాట. ఇంకెక్కడైతే విజయవాడ అయితే వచ్చేసింది. దుర్గమ్మ గుడి అవి వచ్చినాయి కదా అని చెప్పి అందరం చూస్తా మాట్లాడుకుంటా ఉన్నాము. ఈ నదిలో వాటర్ కూడా లేవు. లాస్ట్ టైం చూడండి ఈ వర్షాలు పడినప్పుడు ఫుల్గా మునిగిపోయి మొత్తం వచ్చేసినాయి కదా అని చెప్పి డిస్కషన్ అయితే చేసుకుంటా ఉన్నాము. ఇప్పుడేమో వాటర్ అయితే ఏం లేవని మిడిల్లో ఎక్కడో కొంచెం అయితే ఉన్నాయన్నమాట. ఫుల్గా ఉన్నప్పుడైతే నేను చూడలేకపోయాను. ఎప్పుడైనా ఫుల్గా ఉన్నప్పుడు చూద్దాం అనుకుంటాను, ఎప్పుడు చూడలేకపోయాను. ఆ వర్షాలప్పుడు టైంలోనేమో అసలు బయటికి రావాలంటేనే బాగా లాస్ట్ టైం బాగా వర్షాలు పడ్డాయి కదా, జూన్ ఆర్ జూలై టైం, అదే వరదలు వచ్చేసాయి కదా, బాగా మునిగిపోయాయి విజయవాడ ఏరియా మొత్తం. దుర్గ గుడి దగ్గర ఈ ఫ్లైఓవర్ ఇక్కడ గోడ అయితే కట్టేశారనమాట. లేకపోతే మొత్తం అయితే ఇంకా ఆ వాటర్ వల్ల కొంచెం ప్రాబ్లం అయ్యేది. అదే డిస్కస్ చేసుకుంటా ఉన్నాము. ఇంక ఇక్కడ మిడిల్లో కొంచెం అయితే బాగా వాటర్ అయితే ఉన్నాయి. చిన్న క్లిప్పింగ్ అయితే బాగుంది కదా అని చెప్పేసి షూట్ అయితే చేసేసాను అనమాట. ఇంక ఇక్కడ బ్రిడ్జ్ వచ్చేటప్పటికి ట్రైన్ అయితే చాలా స్లోగా వెళ్తుంది, ఫాస్ట్ ఉండదన్నమాట, స్లోగా అలా వెళ్తూ ఉంటుంది. ఇంకంతేనండి వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మా డే సెకండ్ అయితే.